వందనము చేయుచు ఆ మహాత్ములకు వానరోత్తములు పార్థివేంద్రునచే రామునిచే వీడ్కోలు తెలుపబడి కిష్కిందకు వెడలెను. వానర శ్రేష్ఠుడగు సుగ్రీవుడు రామ పట్టాభిషేకము చూచి రామునిచే సత్కరింపబడి కిష్కిందకు వెడలెను. ధర్మాత్ముడైన రాక్షసరాజు విభీషణుడు తన కులధనము రాక్షసరాజ్యము పరివారము తీసుకుని లంకకు మరలెను. అఖిల రాజ్యములు శాసించగల శత్రువులను సంహరించిన మహాయశస్సు కలిగిన రాఘవుడు పరమ ఔదార్యముతో పరమ ఆనందముతో ధర్మజ్ఞుడైన లక్ష్మణునితో ధర్మవత్సలుడగు రాముడు ఇట్లనే: ధర్మజ్ఞ, ధర్మము తెలిసిన వాడ, నాతో పాటు ఈ భూమిని ఈ రాజ్యమును పూర్వరాజులు సైన్యముతో కూడి పాలించినట్టు నేను మన పితరుల నుంచి పొందినట్టు నీవు కూడా యువరాజు వలె రాజ్యభారమును తీసుకొనుము. అన్ని విధముల బ్రతిమిలాడినను సౌమిత్రి లక్ష్మణుడు అంగీకారము తెలుపని కారణమున యవరాజ్యాభిషేకమును మహాత్ముడగు రాముడు భరతునకు చేసెను. పౌండరీకము, అశ్వమేధము, వాజపేయాది ఇతర యజ్ఞములు పార్థివర్షభుడగు రాముడు ఆచరించెను. రాజ్యమును పదివేల వర్షములు అనుభవించిన రాఘవుడు నూరు అశ్వమేధ యజ్ఞములలో మంచి అశ్వములు మరియు దక్షిణలు దేవతల కోసము సమర్పించెను.